వంటింట్లో ఉండే వాములో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. అజీర్తి సమస్యను దూరం చేయటంలో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అన్నం అరగకపోవడం, నిద్రలేమి, నీరసం, బీపీ, మలబద్ధకం వంటి సమస్యలు వాము ద్వారా దూరం చేసుకోవచ్చునని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. వామును రోజు ఆహారంలో తీసుకోవడం ద్వారా శరీరం తేలికగా ఉంటుంది. పిల్లల ఆహారంలో దీనిని వాడటం ద్వారా కడుపులో నులి పురుగులు పెరగవు. పేగుల్లో జీర్ణశయంలో వచ్చే సమస్యలు దూరమవుతాయి. విరేచనానికి ఇబ్బంది పడేవారు వాము కషాయాన్ని ఆకును వాడటం మంచిది. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు కాసింత నోట్లో వేసుకుని పడుకోవాలని పెద్దలు సూచిస్తుంటారు. ఎందుకంటే శరీరంలో పేరుకుపోయిన అనవసర కొవ్వును వాము కరిగిస్తుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుంది. వాము మిరియాలు వేరువేరుగా వేయించి కొద్దిగా నీరు కలిపి నూరి వడగట్టి పిల్లలకు తాగిస్తే అజీర్తి, విరోచనాలు, కడుపు ఉబ్బరం తగ్గుతాయి. వేడి అన్నంపై కొద్దిగా వాము పొడిని, కొద్దిగా మిరియాల పొడిని, తగినంత ఉప్పు వేసి కలిపి తీసుకుంటే అజీర్తిని దూరం చేస్తుంది. కషాయంగా తీసుకోవడం ద్వారా మూత్రపిండాల్లో రాళ్లు కరుగుతాయి. తేనెతో కలిపి గాని పొడిగాని తీసుకోవటం వల్ల మహిళల్లో నెలసరి సమస్యలు తగ్గుతాయి. నిప్పులపై వాము వేసి ఆ పొగ పీల్చితే జలుబు, ముక్కుదిబ్బడ తగ్గుతాయి. వాము ఆకును కూరగా చేసుకుని తింటే శ్లేష్మం నివారణ అవుతుంది. వాము, ఉప్పు, మిరియాలు కలిపి నూరి పరిగడుపున తీసుకుంటే రక్తహీనత నయమవుతుంది. శీతాకాలంలో ఎదురయ్యే జీర్ణశ్వాస సమస్యలకు, శరీర నొప్పులకు వాము బాగా పనికొస్తుంది. రోజు మొత్తం మీద ఒక గ్లాసు చల్లని మజ్జిగను తాగితే ఆరోగ్యానికి ఎంతో మేలు. వేసవిలో ఎదురయ్యే ఎన్నో సమస్యలకు మజ్జిగ ఒక చక్కని పరిష్కారం. మజ్జిగలో పొటాషియం, కాల్షియం, విటమిన్ బి అధికంగా ఉండి శరీరానికి పోషకాలు లభిస్తాయి. ఇందులో ప్రోబయోటిక్ వంటి ఉపయోగకరమైన బ్యాక్టీరియా జీర్ణక్రియను పెంచి మలబద్ధక సమస్యను తగ్గిస్తుంది. రోజు ఉదయం మజ్జిగ తాగడం వల్ల కడుపులో మంట, ఎసిడిటీ సమస్యలు తగ్గుతాయి. మజ్జిగలో కరివేపాకు, జీలకర్ర, మిరియాల పొడి వంటి పదార్థాలను చేర్చి తాగడం వల్ల అనేక ఔషధ గుణాలను పొందవచ్చు. పొట్ట ఉబ్బరంగా ఉన్నప్పుడు గ్లాసు మజ్జిగలో అల్లం లేదా జీలకర్ర పొడి కలిపి తాగితే త్వరలో ఉపశమనం కలుగుతుంది. డీహైడ్రేషన్ కి గురైనప్పుడు ఒక గ్లాస్ మజ్జిగలో కొన్ని మసాలా దినుసులు, ఉప్పు కలిపి తీసుకుంటే మంచిది. మజ్జిగ వల్ల శరీరంలోని కొవ్వు శాతం కంట్రోల్ అయ్యి రక్తస్రవణ తగ్గుతుంది. మజ్జిగలో ఉండే bioactive protein, anti cancer, anti bacterial, antiviral లక్షణాలను కలిగి ఉంటుంది.